ఆంధ్రప్రదేశ్ సచివాలయంలో అసిస్టెంట్కి సంబంధించి, సచివాలయ అసిస్టెంట్కి సంబంధించి పర్మనెంట్ ఉద్యోగాలకి అధికారికంగా జాబ్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. మీరు ఏ విభాగంలో ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసినా, డిప్లొమా కంప్లీట్ చేసినా కూడా ఈ జాబ్స్కి అయితే మీరు అప్లై చేసుకోవచ్చు. చేరగానే మీకు 46,000 వరకు శాలరీ ఉంటుంది. ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదు. మీరు మేల్ అయినా ఫీమేల్ అయినా ఎవరైనా సరే ఈ జాబ్స్కి అప్లై చేసుకోవచ్చు. ఈ వీడియోలో మీకు జాబ్స్కి సంబంధించి ఏజ్ లిమిట్, అట్లాగే సెలక్షన్ ప్రాసెస్, ఇట్లా ప్రతిదీ కూడా చాలా క్లియర్గా నేను ఓపికగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో నాకు ఒక 500 లైక్స్ టార్గెట్, ఒక లైక్ ఇచ్చేసి వీడియో చూడడం మీరు కంటిన్యూ చేయండి. మా టీం చాలా హెల్ప్ఫుల్. మీరు ఇచ్చే ఒక లైక్ కొండంత బలం మాకు, ఒక లైక్ అయితే ఇవ్వండి చాలు. సో ఈ ఏమాత్రం మనం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోతే, ఈ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేసినటువంటి జూనియర్ సచివాలయ అసిస్టెంట్ పోస్టులకు సంబంధించి ఇక్కడ ఈ జాబ్స్కి అప్లై చేయడానికి ఇంపార్టెంట్ డేట్స్ అయితే ఇచ్చారు. ఆల్రెడీ అప్లికేషన్ ప్రాసెస్ అయితే మే 6 నుంచి స్టార్ట్ అయింది. లాస్ట్ డేట్ వచ్చేసి మే 30 వరకు టైం ఉంది ఆన్లైన్లో అప్లై చేయడానికి. మేలు ఫిమేల్ ఇద్దరు కూడా దీనికి నోటిఫికేషన్ ఆన్లైన్ విధానంలో అప్లై చేసి పెట్టుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణతో పాటు ఏ స్టేట్కి చెందిన వాళ్ళైనా ఈ నోటిఫికేషన్ అయితే మీరు అప్లై చేసుకోవచ్చు. సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించినటువంటి నోటిఫికేషన్ కాబట్టి ఎవరైనా సరే మీరు అప్లై చేసుకోవచ్చు. అన్నీ కూడా గ్రూప్ సి క్యాడర్కి సంబంధించినటువంటి ఉద్యోగాలు. ఈ పోస్టులకు సంబంధించి ఇక్కడ డీటెయిల్స్ అయితే ఇచ్చారు. అవి దాటి గురించి మనం ఒకసారి చెక్ చేద్దాం. జూనియర్ సెక్రటేరియట్ అసిస్టెంట్ అంటే సచివాలయ సెక్రటేరియట్ అసిస్టెంట్కి సంబంధించి జూనియర్ స్టెనోగ్రాఫర్స్కి సంబంధించి వేకెన్సీస్ అయితే ఉన్నాయి. జూనియర్ సెక్రటేరియట్ అసిస్టెంట్కి సంబంధించి జనరల్ విభాగంలో, అలాగే finance and accounts department, store and పర్చేజ్కి సంబంధించిన డిపార్ట్మెంట్లో భర్తీ చేస్తున్నారు. ఇందులో మనకి క్యాస్ట్ పరంగా వేకెన్సీస్ అనేవి ఇచ్చారు. ప్రతి పోస్ట్కి సంబంధించి చూస్తే జనరల్ కేటగిరీలో వేకెన్సీస్ అనేవి కేటాయించారు కాబట్టి ఏ క్యాస్ట్కి చెందిన వారైనా సరే ఈ నోటిఫికేషన్కి అయితే మీరు అప్లై చేసుకోవచ్చు. జూనియర్ స్టెనోగ్రాఫర్కి సంబంధించి కూడా వేకెన్సీస్ అనేవి కేటాయించడం జరిగింది. ఈ పోస్టులకు సంబంధించి ఈ శాలరీ విషయానికి వస్తే జూనియర్ సెక్రటేరియట్ అసిస్టెంట్కి సంబంధించినటువంటి పోస్టులకి లెవెల్ 2 ప్రకారం అన్ని అలవెన్సెస్ కలుపుకుంటే అప్రాక్సిమేట్ 35,000 వరకు స్టార్టింగ్ శాలరీ ఉంటుంది. జూనియర్ స్టెనోగ్రాఫర్కి మాత్రం 46,000కి పైగానే స్టార్టింగ్ శాలరీ అనేది రావడం జరుగుతుంది. క్వాలిఫికేషన్ వచ్చేసి 10+2 లేదా ఈక్వివాలెంట్ క్వాలిఫికేషన్, అంటే ఏ విభాగంలో మీరు ఇంటర్ పాస్ అయినా డిప్లొమా పాస్ అయినా కూడా ఈ జాబ్స్కి అయితే మీరు అప్లై చేసుకోవచ్చు. జూనియర్ సెక్రటేరియట్ అసిస్టెంట్ ఏదైతే సచివాలయ అసిస్టెంట్ పోస్టులు ఉన్నాయో వీటికి సంబంధించి కూడా క్వాలిఫికేషన్ వచ్చేసి త్రూ ఏదైనా ఇంటర్మీడియట్ లేదా డిగ్రీ కానీ డిప్లొమా కానీ పాస్ అయితే సరిపోతుంది. కంప్యూటర్కి సంబంధించినటువంటి నాలెడ్జ్ కూడా ఉండాలి. టైపింగ్ స్కిల్స్ అనేవి కూడా ఉంటే సరిపోతుంది. ఎటువంటి అనుభవం అవసరం లేదు. ఏజ్ లిమిట్ వచ్చేసి 18 నుంచి 28 ఇయర్స్కి వాళ్ళు కల్పిస్తున్నారు. దీంతో పాటు క్యాస్ట్ పరంగా ఏజ్ రిలాక్సేషన్స్ ఉంటాయి. ఓబీసీ వాళ్ళకి, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి అంటే దానికి సంబంధించి ఏజ్ రిలాక్సేషన్స్ అనేవి వాళ్ళకి అప్లై అవుతాయి. జూనియర్ స్టెనోగ్రాఫర్ పోస్ట్ కూడా సేమ్ క్వాలిఫికేషన్ ఉండాలి. స్టెనోగ్రఫీకి సంబంధించి స్కిల్ టెస్ట్ అనేది ఉంటుంది కాబట్టి వాళ్ళకి 18 నుంచి 27 ఇయర్స్ వరకు కూడా ఏజ్ లిమిట్ అనేది ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ మీకు క్వాలిఫికేషన్ చెప్పాం కదా, ఇంటర్మీడియట్లో కానీ డిప్లొమా కానీ ఏ విభాగంలో మీరు పాస్ అయినా ఎలిజిబుల్. సెలక్షన్ ఎట్లా జరుగుతుందంటే ఒకే ఒక ఎగ్జామ్ ఉంటుంది. ప్రిలిమ్స్ మెయిన్స్ అట్లా ఏమి ఉండవు. సింగిల్ ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తారు. అది పాస్ అయితే సరిపోతుంది. మిగతా డీటెయిల్స్కి వెబ్సైట్కి వెళ్ళి చూడండి. ప్రతి డీటెయిల్స్ మళ్ళీ మాకు దాంట్లో ఇచ్చారు మీకు.